హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and me. ఏంటి ఇవాళ పావుబాజీ బన్స్ పట్టుకుని నుంచున్నాను అనుకుంటున్నారా? అవునండి. ఈరోజు నేను గుజరాతీ స్పెషల్ డిష్ dabeli చేసి చూపిస్తున్నాను. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళ వరకు కూడా అందరికీ చాలా చాలా ఇష్టమైన డిష్. చాలామందికి తెలీదు మన Telugu వాళ్ళకి. వాళ్ళందరి కోసం చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా, క్విక్‌గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని గుజరాతీస్ అయితే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో ఎక్కువగా తింటూ ఉంటారండి. సో, మనమైతే ఈవినింగ్ స్నాక్‌గా ఇష్టపడతాము. మీకు ఎలా కావాలంటే అలా చేసుకుని తినండి. వెళ్ళిపోదామా మరి ప్రాసెస్‌లోకి? ఫస్ట్ అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పావుబాజీ బన్స్ అండి. నేనైతే ఒక సిక్స్ తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, మూడు మీడియం సైజ్ బంగాళదుంపలు చక్కగా ఉడికించుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ then ఇదిగోండి గ్రీన్ చట్నీ. నేనైతే కిసాన్ కంపెనీ వాళ్ళది ఇన్స్టెంట్ తెప్పించేసానండి బిగ్ బాస్కెట్లో. తర్వాత ఇది కూడా కిసాన్ కంపెనీ వాళ్ళది కట్టా మీఠీ చట్నీ అంటారు కదండి, స్వీట్ చట్నీ ఇదనమాట. తర్వాత ఒక మూడు స్పూన్ల దానిమ్మ గింజలు. అండ్ then ఒక రెండు స్పూన్ల మసాలా పల్లీలండి. ఇది మీరు ఎటువంటి పల్లీలు తీసుకున్నా ఓకే, జస్ట్ పంట కింద అలా తగులుతూ ఉంటే బాగుంటుంది. తర్వాత ఇదిగోండి ఒక టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. నేను సుమారుగా చిన్న స్పూన్స్ తోటి ఒక రెండు స్పూన్స్ తీసుకున్నాను. ఇంత ఉప్పు పట్టకపోవచ్చండి మోస్ట్లీ. ఇదిగోండి ఈ గుజ్జుకు సరిపడా అనమాట. అంటే ఒక చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ then అదిగోండి సన్నకారపూస, మీ అందరికీ తెలుసు కదా, సేవ్ అంటారు అది. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, and then the most important masala, dabeli masala అని దొరుకుతుందండి. అమెజాన్లో తెప్పించాను నేనైతే. సో అదనమాట. ఫైనల్గా ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేయండి. చూసేసారు కదా, చాలు కిచెన్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి మరి. ఫస్ట్ మనం తీసుకున్న బంగాళదుంపల పేస్ట్కి సరిపడా ఆ పేస్ట్ వేగేంతగా ఆయిల్ వేసుకోండి. సో సుమారుగా నేనైతే అదిగోండి రెండు చిన్న స్పూన్స్ తోటి ఆయిల్ తీసుకుంటున్నాను. ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఫస్ట్ మనం మసాలా ఫ్రై చేసుకోవాలి. ఏమండోయ్, ఇక్కడ నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ మసాలా మనం తీసుకుంది ఏదైతే ఉందో ఇలా డ్రైగా ఆయిల్లో వేయకూడదనమాట. ఇది కొంచెం వాటర్ వేసుకుని పల్చగా పేస్ట్ లాగా, అంటే మనం సెర్లాక్ పెడతాం కదా చిన్నపిల్లలకి, అలాంటి కన్సిస్టెన్సీలో చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కొంచెం వాటర్ వేసుకుని చూడండి, మీకు మళ్ళీ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం డ్రై డ్రైగా ఉంది కదా, ఇంకొంచెం యాడ్ చేద్దాం. I think ఇప్పుడు సరిపోతుంది. యా, ఇలాంటి కన్సిస్టెన్సీలో అయితే పర్ఫెక్ట్ అనమాట ఫ్రైయింగ్కి. నేను ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను. దేవుడి దయ వల్ల బాగా వస్తే బాగుండు. సో దీన్నండి ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము.
కొంచెం అట్లా జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఉన్న అడుగంటుతుంది గైస్, చూసుకోండి. యా, తర్వాత ఈ స్టేజ్లో పొటాటో మ్యాష్ వేసేసుకుందాం. దీన్ని వీలైనంత మెత్తగా చేసుకోండి, బాగుంటుంది అప్పుడు. నేను కరెక్ట్గా అండి మూడు బంగాళదుంపలకి ఒక మూడు స్పూన్ల మసాలా తీసుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఏమండో అసలు విషయం మర్చిపోకూడదు మీరు ఇక్కడ. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుందంట ఎవరు? ఉప్పు. ఉప్పు తెచ్చుకొని ఉప్పు వేసుకోండి ఫస్ట్. ఇక్కడ మంచిగా మసాలా అంతా కూడా ఈ బంగాళదుంపలకి పట్టేటట్టుగా ఫుల్గా మిక్స్ ఇచ్చేసేయండి. ఇదిగోండి, నేను ఒక త్రీ ఫోర్త్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. మరీ ఎక్కువైందంటే మళ్ళీ కష్టం, చూసుకుని వేసుకోండి. ఇంకొంచెం వేద్దాము. ఇంచుమించు చిన్న స్పూన్తో ఒక స్పూన్ పడుతుందండి సుమారుగా. తర్వాత కొంచెం టేస్ట్ చూసి తర్వాత మళ్ళీ వేసుకుందాం కావాలంటే. యా, ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసేయండి. రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ జస్ట్ అలా మిక్స్ చేయడం అనమాట. ఫస్ట్ అయితే నాకు ఇష్టమైన ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ అండి సరిపోతుంది, సన్నగా కట్ చేసుకుని. తర్వాత అదిగోండి కొత్తిమీర, కొంచెం గార్నిషింగ్ ఉంచుకున్నాను లాస్ట్కి. తర్వాత అదిగోండి మసాలా పల్లీలు, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కడన్నా ఒకటి అర అలా తగిలితే చాలన్నమాట. తర్వాత ఇదిగోండి దానిమ్మకాయ గింజలు ఖచ్చితంగా వేయాలండోయ్. ఏంటి ఫ్రూటు మాకు ఇష్టం లేదు అనుకోకండి, నాకు ఇష్టం ఉండదు ఫ్రూట్ ఇలాంటి స్నాక్స్లో. బట్ then ఇది ఉంటేనే దీని టేస్ట్, అక్కడక్కడ తీతీగా తగులుతుంటే బాగుంటుంది. ఒకసారి అంతా ఒక మిక్స్ ఇచ్చేద్దాం.
సో ఫస్ట్ స్టెప్ బంగాళదుంప పేస్ట్ వేయించుకున్నాం కదండి. సెకండ్ స్టెప్ ఏమో ఇవన్నీ కూడా యాడ్ చేయడం. ఇప్పుడు థర్డ్ స్టెప్ ఏమండో, ఈ థర్డ్ స్టెప్లోకి వచ్చేసాము. ఆలు పేస్ట్ అయితే చల్లారుతోంది, వేడిగా ఉంది కదా, అది కొంచెం గోరువెచ్చగా అవ్వాలి. ఈలోపు మనం ఈ పావ్స్ ఉన్నాయి కదండి, ఇలా మిడిల్లో కట్ చేసుకోండి, చివరి వరకు కట్ చేయొద్దు. సో ఇక్కడ పై భాగంలో ఏమో స్వీట్ చట్నీ, ఇక్కడ కింద భాగంలో ఏమో గ్రీన్ చట్నీ వేయాలి. చూడండి ఇలా జస్ట్ అలా స్ప్రెడ్ చేయండి కొంచెం లైట్గా. ఇలా అన్నమాట. అలా ఒక్కొక్కటి చేసి పక్కన పెట్టుకోండి. యా, ఇప్పుడు ఉన్న సిక్స్ పావ్స్కి అన్నిటికీ కూడా పెట్టేశానండి. పెట్టేటప్పుడు కొంచెం ఇలా ఎడ్జ్ వరకు కూడా వెళ్ళిపోయింది, ఏం పర్వాలేదు. తర్వాత స్టఫింగ్ పెడతాం కదా, అతుక్కుని అలా ఉంటుందన్నమాట సెట్ అయ్యి. ఇప్పుడు లోపల స్టఫింగ్ పెట్టుకుందాం. ఇలా జాగ్రత్తగా విడిపోకుండా పట్టుకుని ఇంతింత తీసుకోండి, ఇలా లోపలికి అనమాట. ఇలా కూర్చి కూర్చి పెట్టాలి. ఇంతకీ దీనికి పేరు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? జో దబా దబాకే లగాతే హే ఉస్కో dabeli బోల్తే హే అంటారు. అంటే ఇలా కూర్చి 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 పెడతాం కదా, అందుకని దీన్ని dabeli అంటారంట. ఇలా ఎక్కువ మసాలా ఉంటే తినేటప్పుడు ఫుల్ మజా వస్తుంది. అదిగోండి అలా ఆల్ సైడ్స్. సో దీన్ని ఇలా పక్కన పెట్టేసుకోండి. అలా అన్నిటికీ కూడా ఫిల్ చేసేద్దాం. సో విషయం ఏంటంటే మొత్తం ఆరు పావ్స్కి కూడా లోపల మంచి ఫుల్గా నొక్కి నొక్కి పెట్టేశానండి. అయినా కూడా ఇంకా ఇలాంటి ప్యాకెట్స్ రెండు తెప్పిస్తే సరిపోయేంత మసాలా అయితే ఉంది. నేను రేపు మళ్ళీ ప్రిపేర్ చేసి పెడతాను మా వాడికి, అండ్ మా మెయిడ్స్ మా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా వాళ్ళకి కూడా చేసి పెడతాను. ప్రస్తుతానికైతే వీడియో కోసం ఇంతటితో ఎండ్ చేసేసి నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఒక నాన్ స్టిక్ ప్యాన్ని ఇలా పొయ్యి మీద పెట్టుకోండి. ప్యాన్ వేడయ్యేలోపు ఇదిగోండి నేను నా ఫేవరెట్ బటర్ అమూల్ బటర్ ఇది తెప్పించాను ఇవాళ. సో ఇది లైట్గా వేడి చేద్దాం. భలే ఉంటాయండి క్యూబ్స్. చిన్నప్పుడు మా పిల్లలు ఇది తీసుకురాగానే అసలు వంట చేయడానికి తెచ్చేదాన్నండి. టపా టపా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నోట్లో వేసుకుని చాక్లెట్స్లా తినేసేవాళ్ళు అనమాట. అంత ఇష్టం వాళ్ళకి. ఇదేంటి రానంటుంది. కొంచెం మెల్ట్ అయినట్టు అయిందండి. నేను బయట పెట్టాను, చాలాసేపు అయిందనమాట ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టి, కొంచెం అతుక్కుంది. It's okay. Yeah, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పావ్స్, దీన్ని పెట్టేయాలన్నమాట. సో ఒక బటర్కి రెండు క్యూబ్స్ సరిపోతాయి. ఇన్ ఆల్ డిరెక్షన్స్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చేయి కాలుతుందండి, అట్లకాడ తీసుకొచ్చి ఫ్రై చేద్దాం.
అలా. మావాడు పైనుంచి వచ్చేస్తున్నాడండి, సౌండ్ వస్తుంది. నీ గురించే చెప్తున్నాను కన్నా, మా అబ్బాయికి చాలా ఇష్టం, మా వాడు పైనుంచి వచ్చేస్తున్నాడు అని చెప్పా తినడానికి. సో ఇలా కొంచెం ఇట్లా రోస్ట్ అయిన తర్వాత తీసేసుకోవచ్చు ప్లేట్లోకి. సో ఇలా అండి, ఇలా అన్ని పావ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ లాస్ట్ టూ అండి ఇవి, ఇవి కూడా ఫ్రై చేసేస్తున్నాను. నెయ్యి ఉంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు మీ దగ్గర బటర్ లేకపోతే, బట్ బటర్ అయితేనే బాగుంటుంది కమ్మగా, స్పెషల్లీ ఇలాంటి రెసిపీస్కి. ఇంకా నెక్స్ట్ స్టెప్, ఫైనల్ స్టెప్కి అయితే రీచ్ అయ్యామండి. ఇదిగోండి, ఇది ఉంది కదా సన్నకార పూస, దీన్ని ఇలా ప్లేట్లో స్ప్రెడ్ చేయండి. ఎందుకు అంటే ఇది లేనిదే ఇప్పటిదాకా చేసిందంతా వేస్ట్ అనమాట. సో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పావ్స్ అన్నీ కూడా తీసుకోవాలండి. మరీ వేడిగా ఉన్నప్పుడు టచ్ చేయొద్దు, కొంచెం వామ్గా అయ్యాయి. మనం ఈ కారపూస ఇదంతా సెట్ చేసుకునే లోపు అవి కొంచెం వామ్గా అవుతాయి అన్నమాట. సో వీటికి మరొకసారి గ్రీన్ చట్నీ టచ్అప్ ఇవ్వాలి పైనుండి. ఇదిగోండి ఇలా లైట్గా, కొంచెం ఎక్కువే పడింది, మరీ ఇంత అవసరం లేదు. తర్వాత దీనికి ఇదిగోండి ఇలా ఇలా ఈ కారపూసలో ముంచి తీసుకోవాలి ప్లేట్లోకి. ఇదనమాట, ఇలాంటి ఒక లుక్ తోటి రెడీ అవుతుంది. అదండి సంగతి. మొత్తం ఆరు పావ్స్కి కూడా అప్లై చేస్తాను. And final step, the last step, నా ఫేవరెట్ స్టెప్, గార్నిషింగ్. అలా లైట్గా వేయించిన మసాలా పల్లీలు అండ్ then కొంచెం దానిమ్మకాయ గింజలు, అలా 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 కొంచెం కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. అండ్ then కొత్తిమీర. ఆనియన్స్ ఆల్రెడీ ఫుల్గా వేసాను కాబట్టి నేను ఇక్కడ వేయట్లేదు. అండ్ that's it. చక్కగా ఎంజాయ్ చేయడమే. నచ్చిందా మరి? ఫైనలీ టేస్టింగ్ టైం అయిపోయిందండి. dabeli స్పీడ్గానే అయిపోతుంది, పెద్ద శ్రమ ఏమీ ఉండదు. మనకి ఇప్పుడు అన్నీ రెడీమేడ్గా దొరుకుతున్నాయి కాబట్టి హ్యాపీ. ఒక టైంలో అయితే పాపం వాళ్ళు అన్నీ కూడా చేసుకుని చేసేవాళ్ళు. గ్రీన్ చట్నీ, మసాలా పల్లీలు, అలాగే ఆ కట్ట మీఠా చట్నీ ఉంది కదండి అది. సో అప్పుడు కొంచెం టైం టేకింగే, బట్ ఇప్పుడైతే మనకు అన్నీ ఇన్స్టెంట్గా టక్కుమని అలా చిటికేసే లోపు వచ్చేస్తున్నాయి కదండి. వాటితోటి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. టేస్టింగ్ టైం, తిని ఎలా ఉందో చెప్తా.
సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కిడ్స్కి ఖచ్చితంగా నచ్చుతుంది. కాస్త ఉప్పు ఎక్కువైంది, పర్వాలేదు, మీరు కొంచెం చూసుకుని వేసుకోండి. సరేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇంతకీ నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.